Welcome to Fair Media. ఇవాళ మీతో షేర్ చేసుకోవాలనుకున్నటువంటి ముఖ్యమైనటువంటి అంశం, ఇటీవల బీసీ రిపోర్ట్ వచ్చిన తర్వాత బీసీ రిపోర్టుపై లేదా బీసీ కమిషన్ చేసినటువంటి సిఫార్సులపై వస్తున్నటువంటి భిన్నాభిప్రాయాలను దృష్టిలో పెట్టుకుని, అందులో కూడా ఉన్నటువంటి కులాల ప్రస్తావనపై కానీ, చేసినటువంటి సర్వే రిపోర్ట్లపై కానీ, వచ్చినటువంటి రిపోర్ట్స్పై రాజకీయ పార్టీలు రాజకీయాలు ఎలాగైతే చేస్తున్నావో అందులోపట కూడా బీజేపీ ప్రముఖమైనటువంటి పాత్రనే పోషిస్తుంది. ప్రముఖమైన పాత్రను పోషించడం అంటే ముస్లిములకు చెందవలసిన వాళ్ళ గురించి ప్రస్తావించినటువంటి బీసీ కులాల గురించి మాత్రం ఇక్కడ ఆబ్జెక్షన్ ఇటు కిషన్ రెడ్డికి మరియు బండి సంజయ్ వీళ్ళు తీవ్రంగా వ్యతిరేకిస్తూ పత్రికా సమావేశాలు పెట్టి ముస్లిం సమాజానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. మరి ముస్లిం సమాజానికి వ్యతిరేకంగా మాట్లాడడం అయితే వీళ్లకు 100 సంవత్సరాల నుండి జీన్స్ లోనే వీళ్లకు, వీళ్ళు పుట్టిన తర్వాత వీళ్ళ జెనెటిక్ గానే వాళ్లకు ఆ ముస్లిం వ్యతిరేకత, సంస్కృతి వ్యతిరేకత, ఆ ప్రజలంటేనే వ్యతిరేకత ఇవన్నీ వీళ్ళు కలిగి ఉండడంలోనే వీళ్ళ జీన్స్ ఉన్నవి, వీళ్ళ జీన్స్లోనే వ్యతిరేకత ఉంది కాబట్టి వీళ్ళు సంపూర్ణులు కాలేదు. సంపూర్ణత్వం, పరిపూర్ణత వీళ్ళకి ఎప్పటికీ రాదు, రాజాలదు. ఎందుకంటే ఇప్పటి వరకు గతించినటువంటి తరాలు కానీ, వచ్చేటువంటి బీజేపీ తరాలు కానీ, ఆర్ఎస్ఎస్ తరాలు కానీ, ఎందుకనంటే వీళ్ళు ఇప్పటి వరకు కూడా మందిర్ మసీదు తప్ప వేరేది కాదు. ఒక ఎగ్జాంపుల్, తెలంగాణ రాష్ట్రమే కాదు దేశవ్యాప్తంగా ఒకవేళ ముస్లింసే లేరనుకుంటే బీజేపీ పార్టీని కనీసం నిలువ నీడ లేకుండా చేస్తవి బీసీ సమాజము కానీ, దళిత సమాజాలు కానీ, లేదా ఇటు ట్రైబ్స్ కానీ, అనగా ఈ యొక్క షెడ్యూల్డ్ ట్రైబ్స్ మరియు వీళ్లకు నచ్చినటువంటి మెచ్చినటువంటి వర్ణ వ్యవస్థలో ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క వర్ణానికి వాళ్లకు వాళ్ళ స్థాయిలను నిర్ణయించేసి వీళ్ళు పరిపాలించాలి అని అనుకున్నప్పుడు వాళ్ళకి కావాల్సింది హిందూ రాష్ట్రమే కనుక అయితే హిందూ రాష్ట్రము ఏ రకంగా పరిపాలిస్తున్నారు, ఏ రకంగా పరిపాలిస్తారు వీళ్ళు, గతంలో ఏ రకంగా ఉండే ఇప్పుడు ఏ రకంగా ఉంటే అంటే ఇది ఎక్కడ కూడా దేనికి ఉండదు. వీళ్లకు తెలిసినటువంటి విషయాల పట్ల జ్ఞానము ఎలా ఉంటుంది అంటే, నాకు తెలియదా పంచ పాండవులు అంటే అనే కథ మీకు తెలిసే ఉంటుంది. చాలా మందికి తెలంగాణలో ఇది వాడకంలో కూడా ఉంది కాబట్టి, ఇది ఫేమస్ కూడా కాబట్టి, పంచ పాండవులు అంటే నాకు తెలియదా మంచం కోళ్ళలాగా ముగ్గురు, త్రిమూర్తుల్లాగా ఇద్దరు అనబడేటువంటి సామెత ఈ కేంద్రం నుండి రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ వాళ్ళందరికీ కూడా ఆర్ఎస్ఎస్ వాళ్ళతో పాటుగా వాళ్ళు ప్రొఫెసర్లు అయినా కానీ, డాక్టర్స్ అయినా కానీ, వాళ్ళు ఎంత గొప్ప మనుషులైనా కూడా వాళ్ళ జీన్స్లో ఉన్నటువంటి ముస్లిం వ్యతిరేకత భావనతో వాళ్ళు పరిపూర్ణులు కాలేదు, కాజాలరు, కాబోరు కూడా. కాకపోతే ఇప్పుడు ఇక్కడ సైంటిఫిక్గా ఒక ప్రశ్నను ఒక సమాధానాన్ని బీజేపీ వాళ్ళే చెప్పవలసి వస్తున్నది. ముస్లిం సమాజానికి మొన్న బీసీ కమిషన్ అనగా బీసీ సెన్సస్ రిపోర్ట్ ఇచ్చినటువంటి దాంట్లో 56.33 మొత్తం total on the whole BC కులాలను నిర్ణయించినట్లు వచ్చినటువంటి రిపోర్ట్స్ పై వస్తున్నటువంటి భిన్నాభిప్రాయాల జోలికి మేము వెళ్లకుండా ఇప్పుడు ప్రస్తావించదలిచినటువంటి బీసీ ముస్లిమ్స్లో ఉన్నటువంటి సబ్ క్యాస్ట్స్, ఈ సబ్ క్యాస్ట్స్ 14 ఉన్నవి. ఈ 14 సబ్ క్యాస్టులు కూడా మతము ఆధారంగా ఏర్పడలేదు. ఇది తెలిసి ఉండాలి. అటల్ బిహారీ వాజ్పేయి సమయం నుండి లేదా అంతకు ముందు నుండి కూడా మతము ఆధారంగా రిజర్వేషన్స్ ఇవ్వము, రిజర్వేషన్స్ మతము ఆధారంగా ఉండకూడదు అన్న తర్వాత ఈ యొక్క మతము ఆధారంగా, మతములో ఉన్నటువంటి విశ్వాసాల ఆధారంగా నైతే రిజర్వేషన్లు ఇవ్వడం లేదు. కానీ కుల వృత్తుల ఆధారంగానైతే రిజర్వేషన్స్ ఇస్తున్నప్పుడు మరి ఏ లెక్కకు ఈ యొక్క ముస్లింలలో ఉన్నటువంటి బీసీలు ఏ కులాలకు ఏ వృత్తులకు ఇప్పటిదాకా తరతరాలుగా వందల వేల సంవత్సరాల భారతదేశం యొక్క దేశంలో లేదా దేశమునికి సరిహద్దులు నిర్ణయించబడని కాలంలో, అనగా ఏ రాజుల కాలంలో ఏ దేశానికి ఏ ఏ సంస్థానాలుగా ఉన్నవో 540 స్థానాలు, 540 సంస్థానాలకు వీళ్ళ దేశం ఎక్కడిది, ఆ దేశానికి సంబంధించినటువంటి చరిత్ర ఎక్కడిది? భారతదేశంలో గనక ముస్లిం యొక్క ఐడెంటిటీ లేదా వాళ్ళ సంస్కృతి లేకపోతే బీజేపీ పార్టీ కానీ ఆర్ఎస్ఎస్ సంస్థ కానీ లేదు, ఉండబోదు కూడా. ఎందుకనంటే వీళ్లకు ఉన్నటువంటిది కేవలం వ్యతిరేకత ఆధారంగానే ఉంటారు. ముస్లిం వ్యతిరేకంగా, క్రిస్టియన్ వ్యతిరేకంగా, సిక్కు వ్యతిరేకంగా, మైనారిటీ కులస్తుల వ్యతిరేకంగా, చిట్ట చివరికి ఇటీవల కాలంలో హైదరాబాద్ సరిహద్దులో ఉన్నటువంటి ఒక బ్రాహ్మిన్ ప్రీస్టును కూడా, బాలాజీని, ఆ బాలాజీ మందిరము యొక్క ప్రీస్ట్, హెడ్ ప్రీస్టును కూడా ఆయనపై దాడి చేయడం జరిగింది. అనగా వాళ్ళు దాడి చేయాలి అంటే ఏదో ఒక రకంగా చెప్పాలి, ఇటు ముస్లింలపై, క్రిస్టియన్లపై, సిక్కులపై తో పాటు కమ్యూనిస్టులపై, దళితులపై, అంబేద్కరిస్టులపై, ఇప్పుడు చిట్ట చివరికి పోను వాళ్లను వ్యతిరేకించే, వాళ్లకు వ్యతిరేకంగా ఉన్నటువంటి ప్రజాస్వామ్యక శక్తులు కానీ, డెవలప్డ్ లేదా ఐడియాలజీ కలిగి ఉన్నటువంటి వాళ్ళు కానీ ఏ రకంగానూ వీళ్ళకు సరిపడదు. ఎందుకంటే వీళ్ళకి కావాల్సింది వీళ్ళ ఆది మానవుల కాలంలో ఉన్నటువంటి వాళ్ళను పూజించడము. అంటే ఇప్పుడు కుంభమేళాలో జరుగుతున్నటువంటి చూస్తున్నటువంటి సాధు స్వరూపాలు, సాధువులను చూస్తున్నాము కాబట్టి నాగరిక సమాజంలో కూడా ఆ రకమైనటువంటి సంస్కృతిని ఇక్కడ వీళ్ళు ప్రోత్సహిస్తున్నారు. అంటే వీళ్ళు వాడుతున్నటువంటి భాష కానీ వీళ్ళు చెప్తున్నటువంటి విధానం కానీ ఏ రకంగానూ లేదు. కిషన్ రెడ్డి మంత్రిగా ఉండి బండి సంజయ్ కూడా మంత్రిగా ఉన్నాడు కాబట్టి ఆ మంత్రి పదవికి విలువ వచ్చిందా, బండి సంజయ్కి విలువ వచ్చిందా అంటే ఆ బీజేపీ వాళ్ళే తేల్చుకోవాలి ఎవరి ద్వారా ఎవరికి విలువ వచ్చిందో అనే సంగతి. ఇక్కడ ముస్లిములకు చెందవలసినటువంటి 14 సబ్ క్యాస్టులుగా ఉన్నటువంటి వాళ్లకు 10.08 ఉన్నప్పుడు వాళ్లకు కుల వృత్తులు లేవా? వాళ్లకు ఉన్నటువంటి కుల వృత్తులను ఇప్పుడు దానికి ప్రశ్నించడము అంటే ఇది ఏ రకమైనటువంటి రాజకీయాలకు, ఏ రకమైనటువంటి రాజకీయాలు చేయాలనుకుని తెలంగాణలో ఉవ్విళ్ళూరుతున్నారు. తెలంగాణ వచ్చే 29లో మాదే అధికారం అని అంటే అడ్డుదిడ్డమైనటువంటి వాదనలు, అడ్డుదిడ్డమైనటువంటి పద్ధతులు అవలంబించి ఎక్కడా కూడా ఒక దానికి కట్టుబడి ఉండకుండా ఇష్టం వచ్చిన రీతిలో వ్యవహరించడం అంటే ఇప్పుడు ఇక్కడ బీసీలలో ఉన్నటువంటి తెలంగాణ సమాజము ప్లస్ ముస్లింలుగా ఉన్నటువంటి మిగిలిన ఎఫ్సీస్ కానీ అప్పర్ క్యాస్ట్ వాళ్ళు కానీ వాళ్ళ గురించి వాళ్ళు మాట్లాడుకుంటే మాట్లాడుకోవచ్చు, కానీ ఇక్కడ ముస్లింలకు సంబంధించి రెండు వర్గాలుగా చేయడానికైతే బీసీ కమిషన్ వాళ్ళకు ఉన్నటువంటి Reservation యొక్క సమస్య, ఆ సమస్య పట్ల ఇప్పుడు బీసీ సెన్సస్ రిపోర్ట్ ఇచ్చినటువంటి దాన్ని ఖండించడం మాత్రం ఇది ఏ రకంగా కూడా సరైనది కాదు, సమంజసం కూడా కాదు. కాబట్టి ఇందుకు సంబంధించినటువంటి బీసీ కులాలందరూ కూడా ఖచ్చితంగా బీజేపీ పార్టీకి కానీ ఈ యొక్క ఆర్ఎస్ఎస్ను కానీ అడుగడుగున వాళ్ళు ఎక్కడ ఉన్నా కూడా వాళ్ళను వ్యతిరేకించవలసినటువంటి అవసరం అయితే ఖచ్చితంగా ఉందని తెలియజేస్తూ సెలవు.